బ్యాగ్
నాగుపాము ఎట్లా చెప్తున్నావు?
అది పడిగా తీయట్లేదు సార్ మీరు. నేను చూడగానే చెప్పేస్తా కదా, నాకు తెలుసు సార్.
అవునా?
నాకు ఒక పది పదిహేను రకాల పాములు ఏమేమి ఉంటే తెలుసు.
ఎటు నుంచి వచ్చిందంట నా బాలరాజ్?
ఏమో సార్ ఇక
ఇక్కడ నుంచి ఎటు వచ్చింది అంటే ఇటు నుంచి వచ్చిందంట.
ఇంకా మీరు గ్రేట్ సార్, అది మీరు చూశారు. తొందరగా సార్ బ్యాగ్ వేయండి మళ్ళీ, ఎందుకంటే దాన్ని కూడా కొంచెం
బ్యాగ్ అంటే
బ్యాగ్
నాగుపాము ఎట్లా చెప్తున్నావు?
అది పడిగా తీయట్లేదు సార్ మీరు. నేను చూడగానే చెప్పేస్తా కదా, నాకు తెలుసు సార్.
అవునా?
నాకు ఒక పది పదిహేను రకాల పాములు ఏమేమి ఉంటే తెలుసు.
ఎటు నుంచి వచ్చిందంట నా బాలరాజ్?
ఏమో సార్ ఇక
ఇక్కడ నుంచి ఎటు వచ్చింది అంటే ఇటు నుంచి వచ్చిందంట.
ఇంకా మీరు గ్రేట్ సార్, అది మీరు చూశారు. తొందరగా సార్ బ్యాగ్ వేయండి మళ్ళీ, ఎందుకంటే దాన్ని కూడా కొంచెం.
బ్యాగ్ అంటే కూర్చుని
అది తీస్తా ఉన్నాను, మాట్లాడుకుంటే అడ్డంగానే అట్లాగే.
హలో, ఏదే పని మీద మళ్ళీ దీంట్లో మంచిగా వస్తుంది సార్ వీడియో. బాగా వస్తుంది సార్.
అదే చిటికేస్తాడండి బాలరాజు.
అది అట్లా పడి అది చిట్కేస్తే పైనకి ఇట్లా లేస్తుంటుంది సార్. ఇట్లా
చిన్నదా పెద్దదా?
చిన్నది సార్ ఇది, కానీ ఇవే డేంజర్ సార్, కనపడకుండా ఇట్లా అది చేస్తారు. దానికి ఓల్ లేకుండా ఉండాలి మేడం, కొంచెం ఓల్ ఉండొద్దు జర,
పోలేదు. రైస్ బ్యాగ్ ఏమన్నా ఇలాంటి బ్యాగ్ ఏమన్నా
ఏదైనా పర్వాలేదు, జర ఓల్ ఉండొద్దు అనమాట. అట్లా ఇది బ్యాగ్ అండి సార్, బ్యాగ్ కొంచెం ఇదే మేడం బ్యాగు.
పోలేదు. ఇదే ఇదా
చూసారా సార్ ఎంత హైట్ వేసుకున్నారో?
అంటే జూమ్ చేయండి దాన్ని, అన్ని జూమ్ చేయండి.
ఇంకా చూడండి అవి ఇంకా లేస్తూ ఉంటుంది ఇట్లా అంటారు.
మరి మీరు రిటర్న్ రండి.
చూడండి హైట్ లేస్తూ ఉంటుంది ఇట్లా వేస్తూ
ఇది ఇదండి ఇక్కడ దీన్ని వేసేయండి. గట్టు మీద
తీస్తున్నాను కదా సార్, వీడియో తీస్తున్నాను.
పర్లేదు, గట్టు మీద రండి, జూమ్ చేద్దాం.
బాలరాజు ఇది వేసేనా?
ఏ సార్ వేసేసి సార్, డోర్ వేసేసి.
ఇది ఇంకోటి ఉందంటావా?
లేదు సార్, అట్లా ఏమి ఉండదు సార్.
బాలాజీ తీయండి, బాలాజీ తీయండి. పైకి
ఒక బ్యాగ్ తాడు కదా సార్.
ఉంది, తాడంటే
చాలా కింద
తాడు తీసుకురా. వైర్ వైర్ కానీ తాడు కానీ
అక్కడే ఉందండి ఉరుపూస.
ఎక్కడా?
అది రెండో దా మూడో దాని.
నువ్వు వచ్చి తీసుకోవచ్చురా.